కరీంనగర్ పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో జ్వరంతో చికిత్స పొందుతున్న యువతిపై లైంగిక దాడి జరిగిన ఘటన వెలుగు చూసింది. సెప్టెంబర్ 6న ఆసుపత్రిలో చేర్పించిన యువతికి రాత్రి విధుల్లో ఉన్న మహారాష్ట్రకు చెందిన ఓటీ టెక్నీషియన్ పెద్ది దక్షిణమూర్తి మత్తుమందు ఇచ్చి అత్యాచారానికి పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. ఈ విషయం తెలిసిన వెంటనే బాధితురాలి తండ్రి 3 టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు సాక్షులను విచారించి టెక్నికల్ ఆధారాలు సేకరించి నిందితుడిని అరెస్ట్ చేశారు. దర్యాప్తులో ఆసుపత్రి యాజమాన్యం నిర్లక్ష్యం బయటపడితే తగు చర్యలు తీసుకుంటామని సిపి గౌస్ ఆలం తెలిపారు. యువత చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా అర్బన్ ఏసీపీ వెంకటస్వామి, జాన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయమంటారా? అందరికీ నమస్కారం. ఈరోజు కరీంనగర్ పోలీస్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో అది ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది, related to case of sexual assault registered in Karimnagar 3 Town PS limits. Case fact ఏంటి అంటే, మనకి 7 September early morning information వచ్చింది regarding complaint of a sexual assault in a private hospital in Karimnagar town. Complaint వచ్చిన తర్వాత SHO 3 Town, he visited the hospital and verified the facts, and ఇన్వెస్టిగేషన్లో వచ్చిన డీటెయిల్స్ ఇప్పుడు will tell in this press briefing. ఒక young lady victim was admitted in this private hospital on 6th September because of typhoid fever. Then 7th September early mornings between 2 a.m. 3 a.m., one accused person who is working as a OT technician, అతను వచ్చారు. అతని షిఫ్ట్ టైమింగ్లో వచ్చిన తర్వాత he used sedative injection to make the victim unconscious. Injection ఇచ్చిన తర్వాత, అన్కాన్షియస్ అయిన తర్వాత విక్టిమ్ మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు. He was in unconscious mode. అప్పుడు ఆమె మీద సెక్షువల్ అసాల్ట్ చేశారు. సెక్షువల్ అసాల్ట్ చేసిన తర్వాత he informed the relatives of the victim regarding some medical problem. కానీ విక్టిమ్కి తెలిసింది that something bad has happened. She has witnessed the time till the time injection was administered to her. ఆ తర్వాత ఆమెకి అంత గుర్తులేదు, కానీ అంత ఫీల్ అయింది. She complaint to her father and through her father మనకి కంప్లైంట్ వచ్చింది. On verification we have collected evidence. దీంట్లో ఇన్వాల్వ్ ఉన్న accused, his name is Peddi Dakshinamurthy, is resident of Maharashtra, Gadchiroli district, Sironcha mandal. It's bordering మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్ బార్డరింగ్ ఉంటాయి ఇది. ఇక్కడ కరీంనగర్లో లాస్ట్ 4 ఇయర్స్ నుంచి పని చేస్తున్నారు.
దీంట్లో ఇక్కడ కరీంనగర్లో వచ్చిన తర్వాత he worked as a ward boy in Orchid Hospital, then joined Harini Hospital as male staff nurse. ఆ తర్వాత హరిణి హాస్పిటల్లో పని చేసినప్పుడు he was dismissed from his job because he came to duty after consuming alcohol. త్రాగి కండిషన్లో డ్యూటీ వచ్చారు కాబట్టి అక్కడ నుంచి తీసేశారు. Then return to his home town, మళ్ళీ కరీంనగర్ వచ్చి ప్రెసెంట్ హాస్పిటల్ జాయిన్ చేశారు. Then this accused దగ్గర మనకి ఎవిడెన్స్ దొరికింది. అతని మొబైల్లో పార్నోగ్రాఫిక్ మెటీరియల్ దొరికింది. So he is addicted to watching porn. Then offence చేసిన ముందు అతను